నెల్లూరు నగరంలోని రామచంద్రరెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం చందలూరు సూర్యతేజ జన్మదిన సందర్భంగా 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని పినాకిని లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూరపాటి లక్ష్మణ్, పినాకిని Lions Club president Sunil Babu, secretary TV Surendra, doctor Lion Seshu, Lion Satyanarayana తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు నా పుట్టినరోజు. నేను 150 మందికి అన్నదానం చేస్తున్నాను. అది కూడా లయన్స్ క్లబ్ ద్వారా నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. యాక్చువల్గా నాకు ఇది తెలియదు ఫస్ట్. నేను మామూలుగా నా బర్త్డేకి ఎప్పుడైనా బయట ఎక్కడైనా ఫుడ్ తీసుకుంటాను. మా బావగారు లక్ష్మణ్ ఆయన పేరు. ఆయన 7 సార్లు ఇప్పుడు దాకా ఇక్కడికి వచ్చారు. సో నాకు ఒకసారి చెప్పారు, ఇక్కడ బాగుంటుంది, లయన్స్ క్లబ్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు, వీళ్ళ దగ్గర కూడా చాలా బాగుందని చెప్పి నేను ఒకసారి ఇనిషియేట్గా నేను వీళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇక ప్రతి సంవత్సరం కూడా వీళ్ళకే ఇద్దాం అనుకుంటున్నాను. అట్లాగే వేరే వాళ్ళకు కూడా చెప్దామని నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది. Thank you for Lions Club.
మీకు లయన్స్ క్లబ్లో ఈ విధంగా మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఎవరు తెలియజేశారు మీకు? మా ఒక నిమిషం అమ్మా.
ఫస్ట్ మాకు చెప్పి మా బావగారు లక్ష్మణు, ఆయనకి మెంట హజరత్ కుమార్ అని ఆయన చెప్పారు.
మీ పేరండి?
నా పేరు సూర్యదేవ్.
ఇట్లాంటి అన్నదాన కార్యక్రమం ఇంత మునుపు ఎప్పుడైనా మీరు నిర్వహించడం జరిగిందా?
అంటే విడివిడిగా చేస్తున్నాము. బట్ యాక్చువల్గా గణేష్ చతుర్థి జరుగుతుంది కదా, వినాయక చవితి అప్పుడు ఎక్కువ చేస్తుంటాం మా ఇంటి దగ్గర. దాదాపు 1500 మెంబర్స్ చేస్తాం బాగా. కానీ ఇట్లా ఇదే లయన్స్ క్లబ్ ద్వారా ఇదే ఫస్ట్ టైం ఇది.
Okay, thank you, thank you very much.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.